Chittoor జిల్లా కుప్పంలో పుట్టి జర్మనీలో మెరిశారు కిక్ బాక్సర్. ఫిబో ముయిదాన్ మీట్లో కుప్పం వికాస్ డిగ్రీ కాలేజీ విద్యార్థి అన్వేష్ అద్భుత ప్రదర్శన చేశారు. ఏప్రిల్ 10 నుండి 13 వరకు జర్మనీలోని కొలన్ నగరంలోని ఫిబో ముయిదాయ్ మీట్లో భారత్ తరపున డిగ్రీ కళాశాల విద్యార్థి అన్వేష్ రెండవ స్థానంలో నిలిచి భారతదేశానికి వెండి పతకం సాధించారు. ఎంటీఐ అధ్యక్షుడు గ్రాండ్ మాస్టర్ ఎంహెచ్ అబిద్ మార్గదర్శకత్వం మరియు జాతీయ coach grand master N Kumar శిక్షణతో, వికాస్ degree కళాశాల సహకారం మరియు తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఈ విజయాన్ని సాధించినట్లు అన్వేష్ తెలియజేశారు. వెండి పతకం సాధించిన అన్వేష్కు ప్రిన్సిపల్ మంజు ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కళాశాలలో చదువుకున్న విద్యార్థి అన్వేష్ వెండి పతకాన్ని గెలుచుకోవడం మా కళాశాలకు గర్వంగా ఉందని తెలిపారు.
కళాశాలలో చదువుకుంటున్నటువంటి BSc computer science second year చదువుకున్నటువంటి అన్వేష్ జర్మనీలో జరిగినటువంటి బాక్సింగ్ పోటీల్లో ఛాంపియన్గా సిల్వర్ మెడల్ సాధించినందువల్ల ఈరోజు మన కళాశాలలో అబ్బాయిని సన్మానించవలసిందిగా మేమందరూ కూడా సన్మానిస్తున్నాం. ఆ అబ్బాయికి అభినందనలు తెలియజేస్తున్నాం. కంగ్రాట్స్.
గ్రామీణ ప్రాంతం నుంచి కూడా ఒక అంతర్జాతీయ స్థాయిలో ఒక భారతదేశం తరఫున రిప్రజెంట్ చేస్తూ జర్మనీలో కిక్ బాక్సింగ్లో, మిగతా కిక్ బాక్సింగ్లో సిల్వర్ మెడల్ సాధించడం అనేది ఈ కుప్పం ప్రాంతానికే ఒక ఆదర్శంగా నిలుస్తుంది. ఈ అబ్బాయిని చూసైనా కూడా ఇంకా కొంతమంది కూడా ఆ మార్గంలో వెళ్ళి మన భారతదేశానికి కూడా పేరు తేవాలని కోరుకుంటున్నాం. ఇటువంటి అబ్బాయి ఇక్కడ వికాస్ డిగ్రీ కాలేజ్ చదువుతున్నాడంటే కూడా మాకందరికీ కూడా చాలా గర్వకారణంగా ఉంది. సో ఈ సందర్భంగా ఆ అబ్బాయిని మేము అభినందించాలనుకుంటున్నాం. Once again, congratulations.
టీచర్స్కి thanks చెప్తా ఉన్నా. మళ్ళా మా టీచర్ ఎన్ కుమార్ ఏకేఎఫ్సిలో మాకు చాలా thanks చెప్తా ఉన్నా. నన్ను ట్రైన్ చేసి పిలుచుకొని పోయినాడు. మళ్ళీ మా కోచెస్కి, వాళ్ళందరికీ thanks చెప్తాను.
మా తల్లిదండ్రులు.
మా తల్లిదండ్రులకి కూడా వాళ్ళు చాలా హెల్ప్ చేసిన దానికి thanks చెప్తాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.